శ్రీ Shiva MahaPuranam విద్యేశ్వర సంహిత 6వ అధ్యాయము. శ్రవణ మనన కీర్తనముల మహిమ. ఇంతవరకు శ్రద్ధాళువులై ఆలకించిన మునులు బ్రహ్మగారినిలా వినయంగా ప్రశ్నించారు. ఓ కమలోద్భవ, శ్రవణ మనన కీర్తనముల గురించి మాకు సవిస్తరంగా చెప్పండి. ఋషుల ప్రార్థనను మన్నించి వారి శ్రద్ధాభక్తులను గమనించి పితామహుడిలా చెప్పసాగాడు. మహర్షులారా, శివపూజ, శివమంత్ర జపం, శివుని గుణాలను, రూపమును, లీలలను, ఆయన అనంత కళ్యాణ నామములను వేదసమ్మతమైన యుక్తిగల మనస్సుతో సర్వకాల సర్వావస్థలయందు చింతించుటే మననం. సాధనలన్నింటిలో అత్యుత్తమమైన ఈ సాధన శివానుగ్రహం కలవారికే లభిస్తుంది. శంభుని యొక్క ప్రతాప, గుణరూప, లీలా విశేష నామ వైభవాలన్నింటినీ వాద్య సహకారంతో రాగయుక్తంగా గానరూపంగా కానీ, వేదాధ్యయన రూపంగా కానీ, లేక దేశభాషలో స్పష్టమైన వాక్కుతో రసవంతంగా కీర్తించటం కీర్తనం. స్థల, కాల, సందర్భ కారణాలతో నిమిత్తం లేకుండా పరమశివుని మంగళమైన గాథలను హాయిగా చెవులతో ప్రియుడు ప్రియురాలి వచనాలను ఎంత ఆదరంతో వింటాడో అంత ఆసక్తితో వినటం శ్రవణం. ఇది లోకప్రసిద్ధమైనదే. సజ్జన సాంగత్యం వల్ల శ్రవణం సమకూరుతుంది. ఆ పైన కీర్తన అలవడుతుంది. తరువాత మననం సిద్ధించి ఈశ్వరానుగ్రహంతో సర్వమూ సిద్ధిస్తుంది. సూతుడి మహత్తర విషయాలను ఇంతవరకు చెప్పి సాధన మహిమను గూర్చి ఇలా చెప్పసాగాడు. మునులారా, అసలు ఈ సాధన లోకంలో ఎలా ప్రవర్తించిందో దాని పూర్వగాథను చెబుతున్నాను, వినండి. పూర్వం పరాశర మహర్షి కుమారుడు, నాకు గురువు అయిన వ్యాస మహర్షి సరస్వతీ నదీ తీరంలో ఆశ్చర్యకరమైన తపశ్చర్యలో మునిగి ఉండగా బ్రహ్మ మానసపుత్రుడైన సనత్కుమారుడు భానుప్రభా భాసమానమైన విమానంలో గగనపథంలో సంచరిస్తూ యాదృచ్ఛికంగా నా గురువును చూచి భూమిపై అవతరించాడు. ధ్యానం నుండి లేచిన నా గురువు ఎదురుగా ప్రత్యక్షమైన సనత్కుమారుని చూచి సంభ్రమాశ్చర్యాలతో భక్తి గౌరవాలతో నమస్కరించి అర్ఘ్యపాద్యాదులతో పూజించి దేవతాయోగ్యమైన ఆసనాన్నిచ్చి గౌరవించాడు. అందుకు సంప్రీతుడైన సనత్కుమారుడు వినీతుడైన వ్యాసునిలా ప్రశ్నించారు. ఓ వ్యాసముని, నీవిచ్చట అసహాయుడవై ఉండి దేనిని సాధించాలని తపస్సు చేస్తున్నావు? అలా ప్రశ్నించిన సనత్కుమారుని చూచి వెతకపోయిన తీగ కాలికి తగిలినట్లుగా సంతోషించి వ్యాసుడిలా తన మనసులోని తపనను వెల్లడించాడు. సర్వజ్ఞ, వేదోచితమైన ధార్మిక జీవనంలో చతుర్విధ పురుషార్థములైన ధర్మార్థ కామ మోక్షాలకు ప్రత్యేకమైన ఆదరణ ఉంది. మీ దయతో నేను వాటిని విస్తారంగా అనేక విధాలుగా స్థాపించాను. లోకమంతా నన్ను గురువుగా సేవిస్తోంది. అయినా మోక్ష మార్గాన్ని తెలుసుకోలేకుండా ఉన్నాను. ఈ విషయంలో నాకు స్థిరత్వం చిక్కలేదు. చాంచల్యం కలుగుతోంది. చాలా ఆశ్చర్యంగా ఉంది, అశాంతిగా ఉంది. కారణం తెలియటం లేదు. మోక్షార్థినై ఈ తపశ్చర్యకు పూనుకున్నాను.
వ్యాసుని ఆవేదనను, జిజ్ఞాసను, అంతరంగాన్ని అర్థం చేసుకున్న సనాతనుడైన సనత్కుమారుడు దయార్ద్ర దృష్టితో తన అమృతవాక్కునిలా వినిపించాడు. కుమార వ్యాసముని, పూర్వం నేను కూడా మోక్షార్థినై చిత్తచాంచల్యంతో అనేక ఇతర సాధనాలతో మందర పర్వతం మీద తపస్సు చేశాను. నా తపస్సు ఫలించి శివాజ్ఞచే భగవానుడు దయాళువు సర్వసాక్షి ప్రథమ గణాధిపతి అయిన నందికేశ్వరుడు నా ఎదుట ప్రత్యక్షమై ముక్తి సాధనాన్నిలా ఉపదేశించాడు. ఓ బ్రహ్మమానసపుత్ర, వేదసమ్మతమైన శివుని యొక్క శ్రవణ కీర్తన మనములే ఉత్తమమైన ముక్తి సాధనాలు. ఇది సాక్షాత్తు పరమేశ్వరుడే నాకు ఉపదేశించాడు. కనుక వెంటనే వాటి ఆచరణ యందు ప్రవర్తించు, నీకు మంగళములు సిద్ధించుగాక అని పలుమార్లు బోధించి నందీశ్వరుడు అంతర్హితుడయ్యాడు అని ఈ విధంగా సనత్కుమారుడు వ్యాసుని శంకలను తీర్చి మోక్షోపాయాన్ని చెప్పి పరమశోభనమైన బ్రహ్మలోకాన్ని చేరుకున్నాడు. ఇంతవరకు విన్న ఋషులు ప్రమోదమానసులై, ఓ సుత, శివుని శ్రవణ కీర్తన మననములనే ఈ మూటిని ఆచరించుట యందు అశక్తుడైన మానవుడు ఏం చేస్తే ముక్తిని పొందుతాడు అని లోక కళ్యాణ కాంక్షాతత్పర మానసులై ప్రశ్నించారు. శ్రీ Shiva MahaPuranam విద్యేశ్వర సంహిత 6వ అధ్యాయం సంపూర్ణము. శ్రీ సాంబ సదా శివార్పణమస్తు. శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.